Welcome to me vantillu.
ఇది ఇడ్లీ పిండి. నేను ఇడ్లీలు వేసినాక కొంచెం మిగిలితే దాంతో చేస్తున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు ఇలా అనుకొని వేసుకోండి. రెండు పచ్చిమిర్చి, కొద్ది కారం, కొద్ది పసుపు, కొద్ది సాల్టు, కొద్ది జీలకర్ర. ఇప్పుడు దీంట్లోకి ఇదిగో ఒక బంగాళదుంప ఉడికించుకున్నా, కొంచెమే కాబట్టి పిండి ఒక బంగాళదుంప ఉడికించుకున్నా. దీన్ని ఇప్పుడు ఇట్లా కొంచెం గోధుమ పిండి, ఇందాక నేను ఉల్లిపాయలు చెప్పడం మర్చిపోయాను కొత్తిమీర అవన్నీ వేసుకున్నప్పుడు. ఇప్పుడు కొంచెం ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఇలా వేసుకోండి. ఈ పిండి బాగా ముద్దలాగా, చపాతీ పిండి ముద్దలాగా రావాలి. ఇంకా వాటర్ ఏం వేయని అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసుకోండి కలుపుకునేటప్పుడు కొద్దిగా. ఇప్పుడు ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇలా మెత్తగా సాఫ్ట్గా వచ్చేసింది. కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకొని ఉండలు చేసుకున్నాం కదా, దాన్ని పొయ్యి మీద పెండం పెట్టేసుకొని అది వేడెక్కేలోపు ఇక్కడ మనము ఇలా చేసుకోవచ్చు. ఆయిల్ రాసుకొని ఇలా పేపర్ మీద చేసుకో. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇట్లా easy గా వచ్చేస్తుంది. మీడియంగా పెట్టుకొని ఇలా అనుకుంటుంటే మాడిపోకుండా బాగా లోపల కూడా ఉడికిద్ది, బాగుంటుంది. ఇలా సాఫ్ట్గా ఉంటాయి, ఇట్లా సాఫ్ట్గా ఉంటాయి. ఇంట్లో ఏ కర్రీ ఉన్నా బాగుంటుంది, ఒత్త అయినా బాగానే ఉంటుంది.